హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే గోబీ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా తక్కువ టైంలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఈ గోబీ ఫ్రైడ్ రైస్ని బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. కావాలి అంటే మనం రోజు ఇంట్లో వాడే బియ్యంతోనైనా ఈ గోబీ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫోర్ మెంబర్స్కి సరిపోయే విధంగా అంటే ఒక గ్లాస్ రైస్తోనే ఈ క్యాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. గోబీ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేయటం కోసం ముందుగా ఇక్కడ నేను స్టవ్ మీద నీళ్లు పెట్టేశాను. గోబీని నీట్గా క్లీన్ చేయాలి కాబట్టి ఇలా నీళ్లు పెట్టేసి వేడి చేయాలి. నీళ్లు బాగా వేడైన తర్వాత ముందుగానే తుంచి పెట్టిన గోబీని వేశాను. ఆ తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసి ఒక నిమిషం పాటు ఇలా వేడి నీళ్ళలో ఉంచి ఆ తర్వాత వెంటనే వీటిని పక్కకు తీసేయాలి. మరీ ఎక్కువసేపు ఉంచినా కానీ ఈ గోబీ మెత్తబడిపోతాయి కాబట్టి వేడి నీళ్ళల్లో ఒక నిమిషం ఉంచి ఆ తర్వాత పక్కకు తీసేస్తున్నాను. ఇలా ఒక బౌల్లోకి వేసేయాలి. ఇప్పుడు వీటిలోకే రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ కొంచెం పసుపుని, అలాగే రుచికి తగినంత కారం కూడా వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం మిరియాల పొడి కూడా వేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మరి కొంచెం ధనియా పౌడర్ని వేసాను. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని, ఒక స్పూన్ వరకు మైదా పిండిని వేశాను. ఇక్కడ నేను రెండు వందల గ్రాముల వరకు గోబీని తీసుకున్నాను. అందుకు తగ్గట్టు ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వరకు పెరుగు వేసి ఈ మసాలాలన్నీ కూడా గోబీకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు డ్రైగా అనిపించింది అంటే కొంచెం నీళ్ళని చిలకరించి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఈ పిండితో పాటు మసాలాలన్నీ కూడా గోబీకి చక్కగా పట్టించాలి. అప్పుడే చప్పగా లేకుండా చాలా రుచిగా వస్తుంది. ఇలా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెడుతున్నాను. ఈలోపు నూనె పెట్టి నూనె బాగా వేడి చేయాలి. నూనె వేడైన తర్వాత వెంటనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోబీని ఇలా వేస్తున్నాను. ఇలా వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా డీప్ ఫ్రై చేయాలి. నూనెకి తగినన్ని గోబీని వేస్తున్నాను. మరీ ఎక్కువ వేసినా సరిగా ఫ్రై అవ్వవు కాబట్టి ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇలా కలుపుకోవాలి, లేకపోతే అడుగున పట్టేస్తాయి కాబట్టి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అంతా కూడా ఈవెన్గా కలిపేసేయాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచే అన్నీ కూడా రంగు మారే వరకు చక్కగా డీప్ ఫ్రై చేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసి మళ్ళీ రెండవ వాయిని వేసేయాలి. గోబీ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసేటప్పుడు గోబీని ఇలా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసి పక్కకు తీసి ఆ తర్వాత ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసాము అంటే చాలా రుచిగా ఉంటుంది. మొదటి వాయిని పక్కకు తీసేసి మళ్ళీ రెండవ వాయిని వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచే ఇలా రెండవ వాయి వేసి మళ్ళీ చక్కగా వీటిని కూడా డీప్ ఫ్రై చేసేయాలి. ఇక్కడ నేను రెండు వందల గ్రాముల వరకు గోబీని తీసుకున్నాను కదా, రైస్ కూడా మళ్ళీ సేమ్ రెండు వందల గ్రాముల వరకు తీసుకున్నాను.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేయాలి. గోబీ ఒకటి ఫ్రై చేసి పెట్టుకున్నాము అంటే ఫ్రైడ్ రైస్ని చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీని పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను ముందుగానే రైస్ ఉడికించి పొడి పొడిగా చేసి పక్కన పెట్టేశాను. రైస్ ఇలా పొడి పొడిగా రావాలి అంటే మనం అన్నం ఉడికించేటప్పుడే కొంచెం ఉప్పుని కొంచెం నూనెను కూడా వేసి ఉడికించాము అంటే అన్నం ఇలా చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఫ్రైడ్ రైస్కి అన్నం ఇలా ఉంటేనే చాలా రుచి ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు అన్నం పక్కన పెట్టేసి స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి గోబీ ఫ్రై చేసిన నూనెనే కొంచెం వేశాను. నూనె వేడైన తర్వాత ఇక్కడ కొన్ని రకాల వెజిటబుల్స్ వేశాను. సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాబేజ్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేశాను. కొంచెం కరివేపాకు కూడా వేసి జస్ట్ ఇలా ఒక అర నిమిషం పాటు హై ఫ్లేమ్లో టాస్ చేయాలి. ఎక్కువసేపు ఈ వెజిటబుల్స్ని ఉడికించొద్దు. ఒక నిమిషం పాటు ఇలా హై ఫ్లేమ్లో టాస్ చేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టాం కదా, ఆ గోబీని కూడా వేస్తున్నాను. ఇలా గోబీ కూడా వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. హై ఫ్లేమ్లో అంతా కూడా ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మనం ముందుగా ఉడికించి పొడి పొడిగా చేసి పక్కన పెట్టిన రైస్ని వేయాలి. ఇలా రైస్ వేసిన తర్వాత మిగతా మసాలాలన్నీ కూడా వేసి మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేయాలి. ఇలా రైస్ వేసే ముందు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టి మసాలాలు వేయాలి. అంటే రుచికి తగినంత ఉప్పుని, నెక్స్ట్ కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను. ఆ తర్వాత రుచికి తగినంత కారంని, కొంచెం పసుపును కూడా వేసి హై ఫ్లేమ్లో ఇప్పుడు టాస్ చేయాలి. లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసేసి అంతా కూడా కలిపేస్తున్నాను. జనరల్గా ఫ్రైడ్ రైస్లు అన్నీ కూడా ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేస్తారు. అలా ప్రిపేర్ చేస్తే ఇంకా రుచిగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మసాలాలన్నీ కూడా అన్నంకి చక్కగా పట్టాలి. అలాగే కారంలోని పచ్చివాసన పోవాలి. ఒక నిమిషం పాటు ఇలా హై ఫ్లేమ్లో కలిపాము అంటే ఫ్రైడ్ రైస్ చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ గోబీ ఫ్రైడ్ రైస్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఆనియన్స్ని, లెమన్ని తీసుకున్నాము అంటే చాలా రుచిగా ఉంటుంది. చూశారు కదా, చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఉండే గోబీ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.